అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. స్టడీ ప్లాన్ కానీ, స్టడీ స్ట్రాటజీ కానీ, ఎటువంటి గైడెన్స్ అయినా, మోటివేషన్ అయినా సరే మన ఛానల్ అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అయితే మనం రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. మీకు రైల్వే ఎగ్జామ్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా సరే, అసలు రైల్వేలో ఎలాంటి నోటిఫికేషన్స్ వస్తాయి, ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉండే నోటిఫికేషన్స్ ఏంటి, ఇంకా అప్కమింగ్ ఏ ఏ నోటిఫికేషన్స్ రైల్వేలో వస్తున్నాయి, వీటికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, కామన్గా ఉండే సిలబస్ ఏంటి, అసలు క్వాలిఫికేషన్ ఏంటి, కామన్గా ఉండే సిలబస్ ఏంటి, ఎలా ప్రిపేర్ అయితే మనం రైల్వేలో వచ్చే అన్ని నోటిఫికేషన్స్కి ఒకేసారి సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేయొచ్చు అనేవి అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా రైల్వే ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలండి, మీరు ఇంకా ఎటువంటి సిలబస్ మీద కానీ, క్వాలిఫికేషన్ మీద కానీ ఎటువంటి డౌట్స్ కూడా మీకు అన్నీ క్లియర్ అయిపోతాయి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. ఆర్ఆర్బి టెక్నీషియన్ ఎంపీసీకి ఎస్ఎన్డి పోస్టులు లేవంటున్నారంట ఇంటర్నెట్ షాపుల్లో. దాని గురించి అయితే ఓ 30 సెకండ్స్ అండి. జాగ్రత్తగా చూడండి my dear brothers and sisters. ఇది మనకి రీసెంట్గా వచ్చిన టెక్నీషియన్ నోటిఫికేషన్ అండి. ఇందులో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే, 20 పేజీలో, 20వ పేజీలో కేటగిరీ నెంబర్ 15 అండి. చూడండి చూడండి, 20 పేజీలో కేటగిరీ నెంబర్ 15 ఏముంది? టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎస్ఎన్టీ. ఓకేనా? చూడండి, మీకోసం చెప్పి మార్క్ చేశాను. కేటగిరీ నెంబర్ 15లో టెక్నీషియన్ గ్రేడ్ 3. చూడండి, ఏ అంటే matriculation plus ITI electronics mechanic, electrician, wireman or B చూడండి, 10+2 with physics and maths. క్లారిటీగా చూడండి, వినండి. మీ దగ్గర నోటిఫికేషన్ ఉంటే ఓపెన్ చేసి దయచేసి చూడండి. ఇంటర్నెట్ షాప్ వాళ్ళు చెప్పేది నమ్మకండి. వాళ్ళకైతే వాళ్ళకి తెలియవచ్చు, తెలియకపోవచ్చు అండి. అన్నీ తెలియని రూల్ అయితే ఏం లేదు. చదువుకునేది, ఎగ్జామ్ క్రాక్ చేసేది మనం కాబట్టి మనకైతే ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మీరు వాళ్ళకి నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూపించి మరీ అప్లై చేయించుకోండి. ఇంకా చాలామంది ఇంటర్మీడియట్ వాళ్ళకి టెక్నీషియన్లో గ్రేడ్ 3లో పోస్టులు ఉన్నాయని అడుగుతున్నారండి. ఫిజిక్స్, మ్యాథ్స్ వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. ఇదైతే దయచేసి గమనించండి. ఎందుకనేసి అంటే మళ్ళీ మళ్ళీ కామెంట్స్లో ఎక్కువ దీని గురించి అయితే అడుగుతున్నారండి. ఫిజిక్స్, మ్యాథ్స్ ఇంటర్మీడియట్ వాళ్ళకి మాత్రమే ఎస్ఎన్టీలో ఉన్నాయి. మిగిలిన క్వాలిఫికేషన్స్కి అయితే ఎస్ఎన్టీలో లేవు. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ చూసినట్టుగైతే మనకి 2024లో అయితే ప్రజెంట్ రెండు నోటిఫికేషన్స్ అయితే రైల్వే బోర్డు నుంచి రావడం అనేది జరిగిందండి. ఒకటోది ఏంటంటే చూడండి, CN 01/2024 అంటే అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అండి. ఎగ్జామ్ డేట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ CN 02/2024 అంటే టెక్నీషియన్ నోటిఫికేషన్ అండి. ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. లాస్ట్ డేటు ఏప్రిల్ 8 అండి. మనకి అప్కమింగ్లో అయితే ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ వస్తుందండి. ఎస్ఐ అయితే డిగ్రీ మీద ఉంటుంది, కానిస్టేబుల్ అయితే 10th మీద ఉంటుంది. ఇదైతే ఏప్రిల్ 15th వచ్చే అవకాశం ఉందండి. తర్వాత జూలైలో ఎన్టీపీసీ అండి. అందులో ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉంటాయి, డిగ్రీ వాళ్ళకి ఉంటాయి. ఆ తర్వాత అక్టోబర్ తర్వాత అయితే గ్రూప్ డి ఎగ్జామ్ ఉంటుందండి. గ్రూప్ డి వాళ్ళకైతే క్వాలిఫికేషన్ చేంజ్ చేస్తారని అంటున్నారు. క్వాలిఫికేషన్ చేంజ్ చేసినప్పటికీ కూడా 10th plus IT ఉంటుందండి. 10th వాళ్ళకైతే హాస్పిటల్ అసిస్టెంట్, పాయింట్స్ మ్యాన్, stores అయితే ఖచ్చితంగా ఉండి తీరాలండి. ఆ తర్వాత paramedical, next minister and isolated categories, next JEs కూడా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. మనకి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి రైల్వే బోర్డు అయితే మనకైతే యాన్యువల్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. జనవరి మార్చిలో ఎల్పీ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. ఏప్రిల్ జూన్లో టెక్నీషియన్స్ ఆల్రెడీ నోటిఫికేషన్ రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ జూలై టు సెప్టెంబర్ మధ్యలో అయితే ఎన్టీపీసీ అండి, గ్రాడ్యుయేటు, ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్, తర్వాత మనం చెప్పుకున్నట్టుగా పారామెడికల్ కేటగిరీసు, ఆ తర్వాత అయితే అక్టోబర్ డిసెంబర్లో అయితే లెవెల్ 1 అండి, అంటే గ్రూప్ డి అండి. ఈ నోటిఫికేషన్ గురించి అయితే ఎక్కువ మంది వెయిట్ చేస్తూ ఉంటారు. మీరైతే ఇలానే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఆ తర్వాత అక్టోబర్ డిసెంబర్లో అయితే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్ కూడా రావడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ డేట్స్ ఎప్పుడు ఉంటాయంటే టెంటేటివ్గా దానికి కూడా మన బోర్డు అనేది షెడ్యూల్ రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్టుగా అయితే కనుక ఇది అసిస్టెంట్ లోకో పైలట్ తాలూకా టెంటేటివ్ డేట్స్ అండి. సిబిటి 1 అనేది జూన్ అండ్ ఆగస్ట్ మధ్యలో జరుగుతుందండి. సిబిటి 2 అనేది సెప్టెంబర్లో జరగాల్సి ఉంది. ఆ తర్వాత యాప్టిట్యూడ్ టెస్ట్ అండి, అంటే సైకోమెట్రీ అంటారు కదా, అదైతే నవంబర్లో అయితే జరుగుతుందండి. ఇకపోతే టెక్నీషియన్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి అనేది ఎక్కువ మంది డౌట్ అండి, అది కూడా చూద్దాం. చూడండి, ఇదైతే టెక్నీషియన్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి టెంటేటివ్ డేట్స్ పీడిఎఫ్ అండి. చూడండి, the computer based test is tentatively scheduled and between October and December అండి. చూడండి, ఎక్కువ మంది అడిగే డౌట్ ఇదేనండి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఓకేనా. ఇకపోతే మనకి రైల్వేలో ఎగ్జామ్స్ అండి. నేను ఈ 5 వాటిని ఎందుకు తీసుకున్నానంటే ఈ 5 జాబ్స్కి కూడా సిలబస్ అనేది ఒకేలా ఉంటుందండి. 90% అయితే సేమే ఉంటుంది. చూడండి, ఏఎల్పి టెక్నీషియన్లో గ్రేడ్ 3 అండి, RPF SI constable, NTPC group D అంటే లెవెల్ 1 కేటగిరీ అండి. ఇప్పుడు ఇండివిజువల్గా వాటి తాలూకా సిలబస్ అనేది చూద్దామండి. ఇదైతే మనకి రీసెంట్గా వచ్చినటువంటి ఆర్ఆర్బి నుంచి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అండి. ఇందులో సిలబస్ చూద్దాం. చూడండి, ఇది మనం చూసినట్టుగైతే ఫస్ట్ సిబిటి అండి లోకో పైలట్కి. చూడండి, mathematics, mental ability, general science, general awareness అండి. ఈ 4 సబ్జెక్టులే రైల్వేలో నేను మీకు చూపించే ఈ 5 ఎగ్జామ్స్కి అయితే ఉంటాయండి. సిలబస్ అయితే ఏం మారదు, సేమ్ సిలబస్ ఉంటుందండి. ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అయితే కనుక 5 నోటిఫికేషన్లో ఏదో జాబ్ అయితే వచ్చి తీరుతుందండి.
మనకి రైల్వే ఎగ్జామ్స్కి మేజర్గా 99% ఉండే సిలబస్ ఏంటంటే మ్యాథమెటిక్స్ అండి. అంటే అర్థమెటిక్ అంటారు, రీజనింగు అంటే జనరల్ ఇంటెలిజెన్స్ అంటారు, general science and general awareness అండి. లోకో పైలట్ కానీ, ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డి కానీ, ఆర్పిఎఫ్ కానీ, అసిస్టెంట్ లోకో పైలట్లో సిబిటి 1 కానీ ఈ 4 సబ్జెక్టులే 90% మార్క్స్ అయితే కవర్ చేస్తున్నాయండి. ఇక మనం మ్యాథమెటిక్స్ సిలబస్ చూసుకుంటే కనుక ఎక్కువగా అడిగేవి ఏంటంటే number system, BODMAS, decimals, fractions, LCM, HCF, ratio proportion, percentage, time and work, time and distance, simple compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics, next mensuration వచ్చి ఇవన్నీ ప్యూర్ మ్యాథ్స్లోకి వస్తాయండి. Next age calculations, square root, calendar, clock, pipes and system అండి. ఇదంతా కూడా మనకి అర్థమెటిక్ సిలబస్ అండి. ఓకేనా? ఇకపోతే రీజనింగ్ సిలబస్ చూసినట్టుగైతే analogies, alphabetical and number series, coding, decoding, mathematical operations, relationships, syllogisms, jumbling, Venn diagram, data interpretation, data sufficiency, conclusions and decision making, similarities and differences, analytical reasoning, classification, directions, statement arguments and statement assumptions అండి. ఓకేనా? మీకు డౌట్గా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే పెన్ పేపర్ ఉంటే పక్కన రాసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనకి మ్యాథమెటిక్స్ అయిపోయింది, రీజనింగ్ అయిపోయిందండి. ఇకపోతే జనరల్ సైన్స్ అండి. మేజర్గా రైల్వేలో 40 మార్క్స్ని ఎటువంటి ఎగ్జామ్ నుంచి అయినా స్కోర్ చేసే సబ్జెక్ట్ ఏంటంటే జనరల్ సైన్స్ అండి. 50 మార్క్స్ స్కోర్ చేసే సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అండి. ఇప్పుడు జనరల్ సైన్స్ చూద్దామండి. చూడండి, జనరల్ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ అండి. అది కూడా 10th base చదువుకుంటే సరిపోతుందండి. మీరు ఇంగ్లీష్ మీడియం అనుకుంటే లూసెంట్ బుక్ ఉంటే తీసుకొని కొనుక్కొని చదువుకోండి, లేదంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటే ఇంకా మంచిదండి. తెలుగు మీడియం వాళ్ళు అయితే హైటెక్ విజయరహస్యం బాగానే ఉంటుందండి బేసిక్స్ అయితే. మీరు కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ దొరికితే ప్రిఫర్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకసారి జనరల్ సైన్స్, అర్థమెటిక్ రీజనింగ్ చదువుకొని పక్కన పెట్టుకుంటే రైల్వేలో ఎటువంటి ఎగ్జామ్ అయినా సరే మీరు ఇటం అయితే చేయగలరు, ఖచ్చితంగా క్లియర్ చేయగలరు. అలాగే చాలామంది డౌట్ ఏంటంటే జనరల్ అవేర్నెస్లో ఏమేమి ఉంటాయి సార్, అది కూడా చెప్పండి. అది కూడా నెక్స్ట్ చూద్దామండి. జనరల్ అవేర్నెస్ అండి అంటే కరెంట్ అఫైర్స్, అంటే డే టు డే లైఫ్ అండి. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇస్రో రీసెంట్గా ఏం ప్రయోగాలు చేసింది, డిఆర్డిఓ గురించి కావచ్చు, ర్యాకెట్ లాంచింగ్ గురించి, స్పోర్ట్స్ అండి మీకు తెలిసిందే, కల్చర్, నెక్స్ట్ పర్సనాలిటీస్ అంటే who is who అంటారు కదా, అంటే ఇంటర్నేషనల్ హెడ్స్, నేషనల్ హెడ్స్, ఓకేనా, అటువంటివి, ఎకానమీ, ఇండియన్ పాలిటీ, ఇంకా చదవాలనుకుంటే హిస్టరీ, జాగ్రఫీ పై పైన అడుగుతారండి. ఇందులో నుంచి అయితే మేజర్గా కొన్ని కొన్ని ఎగ్జామ్స్కి అయితే 20 మార్క్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఎగ్జామ్స్కి అయితే 10 మార్క్స్ ఉంటుందండి. మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథమెటిక్స్, రీజనింగు, జనరల్ సైన్స్ అండి. మీరైతే ఈ 4 Subjects ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా ఏదో జాబ్ అయితే వస్తుందండి రైల్వేలో, నాది గ్యారంటీ అండి. మన ప్రిపరేషన్ ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే స్మార్ట్ వర్క్ చేస్తూ ఉండాలండి. సపోజ్ మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఇచ్చారు అనుకోండి, ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్ టైం కాబట్టి సపోజ్ కరెంట్ అఫైర్స్లో రావచ్చండి. ఏంటి, ఎలక్షన్ కమిషన్ అనేది ఎన్నో ఆర్టికల్ మీద ఎస్టాబ్లిష్ చేయబడింది, ఏర్పాటు చేయబడింది అంటే సింపుల్గా 324 అంటే కొంతమంది గుర్తుండొచ్చు, కొంతమంది గుర్తుండకపోవచ్చు అండి. నేనేం చెప్తానంటే ఎలక్షన్ కమిషన్ అండి. ఎలక్షన్లో ఓటర్స్ ఎవరైనా ఉంటారు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారు. అంటే మనకి 18 ఇయర్స్ దాటితే కానీ మనకు ఓటు హక్కు ఉండదు. అంటే 18 స్క్వేర్ ఎంత, 324. ఆర్టికల్ 324 అనేది ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేయడానికి అయితే ఆర్టికల్ 324 అనేది చెప్పబడుతుందండి. అలా మనం ప్లాన్ చేసుకుంటూ చదువుకుంటే ఎప్పటికీ మర్చిపోలేమండి. ఓకేనా? ఇప్పుడైతే 5 ఎగ్జామ్స్కి ఒకేసారి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని అయితే మీకు లాస్ట్ నోటిఫికేషన్స్లో based on weightage of marks బట్టించి అయితే మీకు లైవ్లో చూపిస్తానండి. చూడండి, ఇది మనకి రీసెంట్గా వచ్చినటువంటి టెక్నీషియన్ నోటిఫికేషన్ అండి. Mathematics 25, reasoning 25, general science 40, general awareness. మనం చెప్పుకున్న ప్రతి ఎగ్జామ్లో కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ 4 Subjects మాత్రమే ఉంటున్నాయండి. కేర్ఫుల్గా చూడండి. లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్లో వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ చూద్దామండి. చూడండి, ఇదైతే మనకి 2019లో వచ్చినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్ అండి. General science 25, mathematics 25, ఇక్కడికే మనకి 50 మార్క్స్ అయిపోయాయండి. రీజనింగ్ 30, జనరల్ అవేర్నెస్ 20 అండి. మనం చెప్పుకున్న 4 Subjects మాత్రం వస్తున్నాయి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇకపోతే ఎన్టీపీసీ చూద్దామండి. జాగ్రత్తగా చూడండి. ఇదైతే మనకి 2019లో వచ్చినటువంటి వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఎన్టీపీసీ అండి. జనరల్ అవేర్నెస్ వచ్చి 40 marks, mathematics 30 marks, general intelligence and reasoning వచ్చి 30 మార్క్స్ అండి. అంటే మీరు అనుకోవచ్చు, సరే ఇందులో జనరల్ సైన్స్ లేదు కదా అనేసి, అంటే జనరల్ అవేర్నెస్లోనే జనరల్ సైన్స్ అనేది కల్పించారండి. లాస్ట్ టైం అయితే ఎన్టీపీసీకి మాత్రం మనకి ఇచ్చాడు. ఎన్టీపీసీకి నెక్స్ట్ ఆర్పిఎఫ్ వాళ్ళకి ఇస్తారండి. ఈ 4 సబ్జెక్టులు చదువుకుంటే ఎంత బెనిఫిటో మీరే చూడండి. దయచేసి ఈ 4 సబ్జెక్టులు అయితే వదిలిపెట్టమాకండి ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అనుకుంటున్నారో. ఇకపోతే ఇది ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అండి. ఎస్ఐ కానిస్టేబుల్కి సేమ్ సిలబస్ అండి. 2019లో వచ్చిన నోటిఫికేషన్ తాలూకా వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఇవి. జనరల్ అవేర్నెస్ 50 మార్కులు, అర్థమెటిక్ 35, రీజనింగ్ 35 అండి. ఇక్కడికి 70 మార్క్స్ అయిపోయి మనకి జనరల్ సైన్స్ అయితే జనరల్ అవేర్నెస్లో మిక్స్ అయ్యేటే ఉంటుందండి. ఓకేనా? చూడండి, general awareness, general science, arithmetic, reasoning మనం చెప్పుకున్నటువంటి 4 సబ్జెక్టులే ప్రతి ఇప్పుడు మీకు చూపించిన 5 రకాల జాబ్స్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉంటుందండి రైల్వేలో అన్ని ఎగ్జామ్స్కి ఎట్ ఏ టైం ఎలా ప్రిపేర్ అవ్వాలనేది. ఓకేనా? రైల్వేలో సిలబస్ అంటే ఇంకేం లేదండి, మనకి ఉన్నటువంటి ఈ 4 సబ్జెక్టులే రైల్వేలో కంప్లీట్ సిలబస్ అండి. 90% ఆఫ్ సిలబస్ అయితే ఈ 4 సబ్జెక్టులే అండి. జాగ్రత్తగా చూడండి, నేను చెప్పిన సిలబస్ యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి ప్రిపేర్ అయితే కనుక ఈ 5 జాబుల్లో మీకు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లు అయితే ఏదో ఒక జాబ్ అయితే వచ్చి తీరుతుందండి. తర్వాత మీరే చెప్తారు. అయితే ఇప్పుడు ఎలా సిలబస్ని ఎలా చదవాలి, ఏ ఏ బుక్స్ చదివితే మంచిది చూడండి. మ్యాథమెటిక్స్ లేదా అర్థమెటిక్, దీనికైతే మీరు ఆల్రెడీ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకునే ఉంటారు, లేకపోతే ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అయితే బాగానే ఉంటుందండి. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజ్లో దొరుకుతుంది. కోచింగ్ సెంటర్లో బుక్ మీద ఉంటే దాన్నే కంటిన్యూ చేయండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మీకు కొత్త కొత్త మోడల్స్ అనేవి వస్తుంటాయి. రీజనింగ్ అయితే మాత్రం సేమ్ అలానే చేయండి. రీజనింగ్ అయితే మీరు ప్రీవియస్ పేపర్స్ కానీ టెస్ట్ సిరీస్లు కానీ రాస్తున్నట్టయితే కనుక మీకు రీజనింగ్ అనేది ఎక్కువ మోడల్స్ కవర్ అవుతాయండి. మనం కూడా అర్థమెటిక్ రీజనింగ్లో ఈ నోటిఫికేషన్ క్లియర్ అంటే ఈ నోటిఫికేషన్ లాస్ట్ డేట్ అయిపోయాక అయితే నేనైతే వీడియోలు చేస్తానండి. షార్ట్ కట్స్ కానీ షార్ట్ కట్ అంటే నేను ప్రిపేర్ అయిన షార్ట్ కట్స్ అనేవి మీకైతే వీడియోస్గా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇకపోతే జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే అరిహంత బుక్ అయితే తీసుకోండి. లూసెంట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా తెలుగు మీడియం వాళ్ళకైతే ఐటెక్ విజయరాశం కానీ, ఇంకా మీ 10th class standard అండి, అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ, జనరల్ అవేర్నెస్ అయితే డైలీ న్యూస్ పేపర్ అనేది చదవండి. మనకి ఎగ్జామ్ డేట్ అయితే ఎప్పుడు ఉంటుందో ఆ డేట్కి 6 మంత్స్ బిలో అయితే చదువుకోవాలండి. జనరల్ అవేర్నెస్ 1 ఇయర్ చదువుకునే చాలా మంచిదే. ముందైతే ఎగ్జామ్ డేట్ నుంచి బ్యాక్ వచ్చి ఎగ్జాక్ట్గా 6 మంత్స్ అయితే చదువుకోండి. ఆ తర్వాత ఇంకా మీకు టైం ఉంటే కనుక 1 ఇయర్ కూడా చదువుకుంటే బెటర్ అండి. సిలబస్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళైతే త్వరగా స్టార్ట్ చేసి ఈ 4 సబ్జెక్టులు అయితే ప్రిపేర్ అవ్వండి. మీకు ఖచ్చితంగా ఈ 5 నోటిఫికేషన్లో ఏదో ఒక జాబ్ అయితే వచ్చి తీరుతుందండి. ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసాం అనుకున్న వాళ్ళైతే డైలీ కూడా టెస్ట్ ప్రాక్టీస్ అనేది చేయండి. మీకు టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది. మీకు అంటే నెగిటివ్ మార్క్స్ ఎక్కడ పోతాయని తెలుస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్పిన విషయం ఏంటంటే అండి, ఈ 5 ఎగ్జామ్స్లో మీరు ఏదో ఒక ఎగ్జామ్లో జాబు సంపాదించాలి అంటే నేను చెప్పినటువంటి ఈ 4 సబ్జెక్టులు అయితే మాత్రం 100% అయితే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే మాత్రం లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీతో పాటు మిగతా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఎటువంటి అప్డేట్స్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. ఓకేనండి. కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది, కానీ కొంచెం నాకైతే డ్యూటీ టైమింగ్స్ అనేవి అడ్జస్ట్ అవ్వట్లేదండి. నేనైతే మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను అనుకుంటున్నాను. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే అయితే ఫీల్ అయితే అవ్వకండి. నాకు ఖాళీ ఉంటే నేనైతే రిప్లై ఇస్తున్నాను. ఓకేనండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకి కూడా తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇక ఉంటానండి. Thank you for watching. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ all the very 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 best అండి. మీరు ఈ 5 నోటిఫికేషన్స్లో ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను, ఎప్పుడు నేను చెప్పిన సిలబస్ కంప్లీట్ చేస్తే. ఓకేనా? Thank you for watching.